అలా అయితే ప్రోడక్ట్స్ నా దగ్గరే ఉన్నాయి మేడం, చేస్తారా? దానికి ఎంత ఛార్జ్ చేస్తారు?
అవునా? మన ఇద్దరం హోటల్కి వెళ్ళి భోంచేసేసి వచ్చి మాట్లాడుకుందామా? నా దగ్గర చికెను, పుదీనా, కరివేపాకు, రైస్ అన్నీ ఉన్నాయి. ఎత్తుకెళ్ళి హోటల్ వాడికి ఇచ్చేసి బిర్యానీ చేసుకొని రమ్మని చెప్దాం. తీసుకొచ్చాక తిందాం. ఎందుకంటే మా ఇంట్లో చికెన్ కానీ వెజిటేబుల్స్ కానీ అన్ని ఆర్గానిక్. సో మనం హోటల్కి వెళ్ళి భోంచేసుకొని వచ్చి మాట్లాడదామా?
అది ఎలా చేస్తారు మేడం?
ఇది కూడా అలాగే చేయలేము. మేము మీ దగ్గర ప్రోడక్ట్స్తో మేము వచ్చి ఫ్రీగా చేయాలి అంటే మేము నేర్చుకున్న వర్క్కి వాల్యూ ఇచ్చినట్టు కాదు కదా. కాబట్టి మేము మీ దగ్గర ప్రోడక్ట్స్తో మేము వచ్చి చేయలేం. మీ దగ్గర ప్రోడక్ట్స్ ఉన్నాయి, మీరు రండి అంటే దానికి మీనింగ్ ఏంటి అంటే తక్కువకి కానీ లేదా ఫ్రీగా కానీ వచ్చి చేయమని, అంతే కదా. అది కుదరదు. మేము సర్వీసెస్ చేయడం మేము ఇది ఒక జాబ్ లాంటిది. దీంతో మాకు ఎర్నింగ్స్ ఉంటాయి. మేము దీంతో లైఫ్ లీడ్ చేయడానికి చేస్తున్నాం. కాబట్టి అలా ఫ్రీగా చేయడం కుదరదు. హోటల్ ఎలాగో పార్లర్ కూడా అలాంటిదే. అన్ని బిజినెస్ ఎలాగో ఇది కూడా బ్యూటీ ఇండస్ట్రీ కూడా ఒక ప్రొఫెషన్.